ఫిబ్రవరి ఒకటి నుండి karimnagar పోలీస్ కమిషనరేట్ పరిధిలో వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలని, లేని పక్షంలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు సిపి కమలాసన్ రెడ్డి. ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు పలు కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ఇప్పటికే ఈ చలాన్ ద్వారా నగరంలో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కేసులు నమోదు చేసి ఇరవై లక్షల రూపాయల వరకు జరిమానా విధించినట్లు తెలిపారు. వాహనదారులు నిబంధనలను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
karimnagar పోలీస్ కమిషనరేట్లో హెల్మెట్ చట్టం అమలు పోస్టర్ను సిపి కమలాసన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు టూ వీలర్స్ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలని సూచించారు. జనవరి ఒకటి నుండి నెల రోజుల పాటు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. అయితే ఫిబ్రవరి ఒకటి నుండి హెల్మెట్ను ధరించకుండా బైక్ నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఇది సక్సెస్ఫుల్గా ఈ చలానా సిస్టమ్ ట్రాఫిక్ పోలీస్ మొట్టమొదటిగా ట్రాఫిక్ పోలీస్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సేమ్ డే మాన్యువల్ మెథడ్లో, మాన్యువల్ మోడ్లో కాంపౌండింగ్ చేసేటువంటి సిస్టమ్ను టోటల్గా అబాలిష్ చేయడం జరిగింది. ఆ బుక్స్ కూడా మొత్తం కాంపౌండింగ్ మాన్యువల్ మోడ్లో రాసి, చలానా రాసి, వెహికల్ ఆపి, వయలేషన్స్ చెక్ చేసి అక్కడ రాసి చలానా ఇచ్చి డబ్బులు వసూలు చేసేటువంటి సిస్టమ్ని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. టోటల్ నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కేసులు నిన్నటి వరకు, లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు. చట్టాన్ని గౌరవించే వాళ్ళు పెరిగినప్పుడు వయలేషన్స్ కూడా ఆటోమేటిక్ తగ్గిపోతాయి. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్లో, వెస్ట్రన్ కంట్రీస్లో కానీ డెవలప్డ్ కంట్రీస్లో కానీ చూస్తే ఎక్కడ వయలేషన్ చేయరు. సిగ్నల్ ఉంటే సిగ్నల్ కంటే ముందు, లైన్ కంటే ముందే ఒక ఒక రెండు మీటర్ల ముందే ఆపుతారు. karimnagar సిటిజన్స్కి అందరూ కూడా మేము ఇచ్చేటువంటి అష్యూరెన్స్ ఏంటంటే నెక్స్ట్ త్రీ మంత్స్లో March is the deadline.
జనవరి ఒకటి నుండి ఈ చాలన్ విధానాన్ని అమలు చేస్తున్నామన్నారు సిపి కమలాసన్ రెడ్డి. ప్రస్తుతం karimnagarలోనే అమలు చేస్తున్నామన్న ఆయన త్వరలో అన్ని పోలీస్ స్టేషన్లకు విస్తరిస్తామని చెప్పారు. అయితే ఈ పక్షం రోజుల్లో ట్రాఫిక్ రూల్స్ కు విరుద్ధంగా నడిపిన వాహనదారులపై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కేసులు నమోదు చేసి వారిపై ఇరవై లక్షల రూపాయల ఫైన్ వేశామన్నారు. ట్రాఫిక్ నియంత్రణకు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నామని చెప్పారు.
Then non disfiguration of number plates, number plate erase చేసినాయి, నంబర్ ప్లేట్ చేంజ్ చేసినాయి. Then కొంతమంది కొన్ని వయలేషన్స్ నోటీస్కి వస్తున్నాయి, like misuse of media, media stickers, misuse of police stickers, misuse of army, army అని కూడా స్టిక్కర్ పెడుతున్నారు. ఈ then కొంతమంది అనాథరైజ్ సైరన్స్ పెట్టుకుంటున్నారు. ఇవన్నీ కూడా all these things will be taken very very seriously. అవన్నీ వయలేషన్స్ను డిజిటల్ కెమెరా చేయలేము, కాంటాక్ట్ ఫిజికల్గా స్టాప్ చేయాలి. Then you have to check the R C book, driving licence, అతను కరెక్టా కాదా, ఫేకా, దొంగ బండి అని చూసిన తర్వాత కాంటాక్ట్ మోడ్లోనే చాలాన్ రావడం జరుగుతుంది. అవసరమైతే డౌట్ ఉంటే మేము సీజ్ కూడా చేస్తాం. మా పోలీసులు అందరూ కూడా ఇన్ఫ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. First onwards everybody has to wear helmet, that is mandatory.